విధానాలు నశించాలి. కేంద్ర బిజెపి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. రైతాంగ, కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. ఫిబ్రవరి పదహారో తేదీన పారిశ్రామిక సమ్మె, గ్రామీణ బంద్ జయప్రదం చేయండి. ఫిబ్రవరి పదహారు గ్రామీణ బంద్ జయప్రదం చేయండి. ఫిబ్రవరి పదహారు గ్రామీణ బంద్, పారిశ్రామిక సమ్మె జయప్రదం చేయండి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, కేంద్ర బిజెపి ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి.
జిందాబాద్, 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 జిందాబాద్. నశించాలి, నశించాలి.
కేంద్ర బిజెపి ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి.
నశించాలి, నశించాలి.
కార్మిక ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కార్మిక ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ కార్మిక, రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి.
నశించాలి, నశించాలి.
దేశవ్యాప్తంగా ఫిబ్రవరి పదహారు జరుగుతున్న గ్రామీణ బంద్ను జయప్రదం చేయండి. ఫిబ్రవరి పదహారు తేదీన చేపడుతున్న గ్రామీణ బంద్, పారిశ్రామిక సమ్మెను జయప్రదం చేయండి.
చేయండి, చేయండి.
పెంచిన పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
రైతాంగానికి కనీస మద్దతు ధర నిర్ణయం చేస్తూ చట్టం చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. గ్రామీణ ఉపాధి హామీ పథకానికి బడ్జెట్ లో నిధులు పెంచాలి. ఉద్యోగ, కార్మిక ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. నరేంద్ర మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. ఫిబ్రవరి పదహారు చేపడుతున్న గ్రామీణ బంధు, పారిశ్రామిక సమ్మెను జయప్రదం చేయండి. నరేంద్ర మోడీ ప్రభుత్వ రైతాంగ, కార్మిక ప్రజా వ్యతిరేక విధానం నశించాలి. నరేంద్ర మోడీ ప్రభుత్వ కార్మిక, రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి.